Welcome to our channel. నేను మీ మాస్టర్ దుర్గాప్రసాద్. ఆయన వయసు 80 సంవత్సరాలు. నెలకి పెన్షను 90,000 వస్తుందండి. ఇది ఆయన రిటైర్డ్ పర్సన్. పిల్లలు ఒకళ్ళు లండన్లో ఉన్నారు, ఇంకొకళ్ళు అమెరికాలో సెటిల్ అయిపోయారు, పెళ్ళిళ్ళు కూడా అయిపోయినాయి. ఈయన అమీర్పేటలో ఒంటరిగా ఉంటున్నారండి. ఇది ఇంట్లో ఒక మనిషిని పెట్టున్నారు. పొద్దున్న ఒక అమ్మాయి వస్తుంది. ఆ అమ్మాయి కావాల్సిన వంటలు, ఇల్లు శుభ్రం చేసి సాయంకాలం ఇంటికి వెళ్ళిపోతుంది. అయితే ఈ పెద్ద ఆయన ఒంటరిగా ఉన్నారు. నెమ్మదిగా వాట్సాప్ నేర్చుకున్నారండి, వాట్సాప్ ఆపరేట్ చేయడం ఎలాగనేది. ఒకరోజు గుర్తు తెలియని నెంబర్ నుంచి ఒక పాప, ఆయన మాటలో చెప్పాలంటే బహుశా 30 ఏళ్ళు ఉండొచ్చు అని చెప్పేసి ఆయన చెప్పారండి. అది ఆ 30 ఏళ్ళ పాప ఫోన్ చేసింది. చాలా తియ్యటి కబుర్లు చెప్పిందండి. ఇది తియ్యటి కబుర్లు చెప్పి ఎంత స్వీట్ అంటే వాయిస్, ఆయన మాటలో చెప్పాలంటే చాలా అది నచ్చిందండి. ఆ మాట ఆవిడ, ఆ అమ్మాయి మాట్లాడుతుంటే నిజంగా ఎంత ఆనందం కలిగేదంటే అది ఏమైనా అంటే ఒంటరితనాన్ని మర్చిపోయి చక్కగా నాకు గంటసేపు కబుర్లు చెప్పేదండి అని చెప్పేసి ఆయన తన బాధని వ్యక్తం చేసుకున్నాడండి. అయితే ఆ పాప ఒకరోజు ఏం చెప్పింది, తనకు ఒంట్లో బాగాలేదని హాస్పిటల్లో జాయిన్ అయ్యని చెప్పేసి హాస్పిటల్ ఖర్చులు కావాలని చెప్పేసి కొంత డబ్బులు వేయమని అడిగింది. అది రోజు పరిచయమైంది, చక్కగా మాట్లాడుతుంది, మంచి విషయాలు చెప్తుంది. అలా చెప్తుందో ఏం చేశాడు, డబ్బులు ఒక 85,000 రూపాయలు పంపించాడండి. ఆ తర్వాత కొన్నాళ్ళు పోయిన తర్వాత రోజు కూడా నెమ్మదిగా వాళ్ళ పరిచయం బాగా పెరిగి రోజుల్లోనే శృంగారపు మాటలు మాట్లాడడం, మీరు ఎలా ఉంటారు, రాత్రులు ఎలా ఏం చేస్తుంటారు, మీకు ఇంకా ఏమి ఇష్టం, ఇలాగా శృంగారపు మాటలు చెప్పిందండి నెమ్మదిగా. అంటే ఇది వల అని మనం ఉంటుంది, హనీ ట్రాప్, ఇంగ్లీష్లో అయితే హనీ ట్రాప్ అంటాం. అయితే అతను ఇవన్నీ నిజంగానే ఆ అమ్మాయి తనతో ఇష్టపడి మాట్లాడుతుంది, పాపం ఒంటరిగా ఉందని చెప్పేసి ఈయన కొద్దిగా ముందుకు వెళ్ళి మాట్లాడడం మొదలుపెట్టాడు. ఇంకా ఏం చెప్పి అడిగింది, హాస్పిటల్లో జాయిన్ అయిన తర్వాత మంచి తను ఉండే రూమ్ చల్లగా ఉండాలని చెప్పి అనుకున్నారు. కానీ చల్లగా ఉండటానికి ఏసీ లేదు, ఏసీ కొనుక్కుంటా అని చెప్పేసి ఏసీ డబ్బులు, అలాగే ఒక ఫ్లాట్ కొనుక్కుంటున్నాను, ఆ ఫ్లాట్ కొనడానికి రిజిస్ట్రేషన్ ఛార్జీలు కావాలి అని చెప్పేసి కొంత డబ్బులు, ఇలాగా తన బట్టలకని చెప్పేసి తనకి ఇది ఫారిన్ ట్రిప్ ఒకటి వెళ్తుందని చెప్పేసి ఆ డబ్బులు, ఇలాగా 7,11,000 రూపాయలు అండి. అంటే అంత డబ్బుల్ని ఆయన దఫదఫాలుగా ట్రాన్స్ఫర్ చేశాడు. చేసి రోజు కూడా మాట్లాడుతుంది, ఇంకా డబ్బులు కూడా అడుగుతుంది. అడుగుతుంటే ఈయనకు అనుమానం వచ్చింది. ఏమని చెప్పింది, తనకి రావాల్సిన దగ్గర నుంచి డబ్బులు వస్తాయి, దాన్ని వెంటనే మీకు ఈ 7,11,000 కూడా మీకు ఇచ్చేస్తానని చెప్పి. అయితే అప్పటికే నెల అయింది, 2 నెలలు అయింది చెప్పేసి ఈయన కొద్ది డబ్బులు కావాలి అని అసలు ఏం చేస్తో చూద్దని చెప్పేసి డబ్బులు రిటర్న్ ఇమ్మని అడిగాడు, కొంత డబ్బులు కావాలని. అంతే, ఆ 30 ఏళ్ల పాప సెల్ స్విచ్ ఆఫ్ చేసింది. అప్పుడు అర్థమైంది ఇది తను మోసపోయానని, 7,11,000 పోగొట్టుకున్నానని తెలిసి అప్పుడు సిటీ సైబర్ క్రైమ్ డీసీపీ దారా కవిత గారి దగ్గరికి వెళ్ళి తన గోడుని అది చెప్పుకున్నాడండి. ఏ విధంగా మోసపోయింది, ఏ విధంగా తనను ప్రేమ వలలో దించింది, ఏ విధంగా తను డబ్బులు ఎలా ఎందుకు ట్రాన్స్ఫర్ చేశాడు, ఆసుపత్రి ఖర్చులు అని చెప్పి ఏసీ కొనుక్కోవడానికి, ఫ్లాట్ రిజిస్ట్రేషన్కి, ఇలాగ నగలకని, ఫారిన్ ట్రిప్ అని, అక్కడికి వెళ్తే డబ్బులు వస్తాయని చెప్పేసి ఇలాగా డబ్బులు మొత్తం 7,11,000 ట్రాన్స్ఫర్ చేశాను అని చెప్పేసి ఆయన ఇచ్చారు. ఆవిడ ఆశ్చర్యపోయిందనమాట. ఇది 80 ఏళ్ల పెద్ద ఆయన ఈ విధంగా డబ్బులు మోసపోవటం అంటే ఎవరో తెలియని వ్యక్తులు మాట్లాడుతుంటే గంటల కొద్దిగా మాట్లాడడం ఎందువలన జరిగింది ఇది? ఆయన ఒంటరితనం. పిల్లలు చూస్తే ఫారెన్లో ఉన్నారు, భార్య ఏమో కరోనాలో చనిపోయింది, ఆ ఇంట్లో మనిషి సాయంకాలం కల్లా ఇంటికి వెళ్ళిపోతుంది, అంటే వంట చేసేసి ఇల్లు శుభ్రం చేసి వెళ్ళిపోతుంది, ఇక ఒంటరి బతుకు. అందుకు ఈయన ఆ వలపు వలలో పడిపోయాడండి. ఇది ఆ 7,11,000 పోగొట్టుకున్నాడు. రోజుకి ఏదో క్రైమ్ అనమాట ఇది. మీరు అంటే అది మిమ్మల్ని వీడియో కాల్ చేసి మీ అదే అంటే బట్టలు తొలగించమని, బట్టలు లేకుండా మాట్లాడమని, లేదంటే అవతల వాళ్ళు బట్టలు లేకుండా ఉండటం, అందమైన అమ్మాయిలు, ఇలా చేసే వల్ల రకరకాల మోసాలు జరుగుతున్నాయి. అందువలన మనకు తెలియని నెంబర్లు, మనకు ఎవరో తెలియని నెంబర్లు మనం ఎప్పుడు కూడా ఆన్సర్ చేయకూడదు. కొన్ని నెట్వర్క్స్ కూడా వస్తున్నాయండి. ఇది తెలియని లింక్లు ఓపెన్ చేయొద్దు అనడానికి వాళ్ళే ఆ లింక్లు ఏమైనా ఉంటే, డేంజరస్ లింక్లు ఏమైనా ఉంటే మాత్రం వాళ్ళే తొలగిస్తున్నారు. మరి రాబోయే రోజుల్లో ఎంతమంది పోలీసులు కానీ, సామాజిక అంటే ఇది సోషల్ మీడియాలో అందరూ చెప్తున్నాం, మీరు మోసపోవద్దు, డబ్బులు ఎవరికి ట్రాన్స్ఫర్ చేయొద్దని. అది మరి ఆ డబ్బులు తిరిగి వస్తాయా? ఆ 7,11,000 ఏమవుతుంది? ఎక్కడ మరీ తిరిగి రావడానికి అవకాశం ఉందో చూద్దాం. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గా ప్రసాద్.